ఏమిటో ఈ జీవితం. ప్రపంచంలోనివన్నీ నాకు ఉంటే బాగుండు అనిపిస్తుంది. Designer dresses, branded watches, costly phones, hi-fi life అంటే చాలా ఇష్టం. కానీ మా పరిస్థితి మిడిల్ క్లాస్ లైఫ్, చాలీ చాలని జీవితం. Life is full of adjustments.
Jyothi,
వస్తున్నానండి.
ఈరోజు బాబు బర్త్డే కదా, గిఫ్ట్స్ తీసుకువచ్చాను. ఎక్కడున్నాడు?
బెడ్రూమ్లో ఉన్నాడండి, పిలుస్తాం. బాబు జేమ్స్, డాడీ వచ్చాడమ్మా గిఫ్ట్ పట్టుకొని, రా బయటకు.
డాడీ వచ్చారంట, గిఫ్ట్లు తీసుకొని వచ్చారంట. ప్రతి సంవత్సరం ఇంతేగా, గిఫ్ట్స్ అంటారు, నన్ను డిసప్పాయింట్ చేస్తారు. చూద్దాం ఎక్స్పెక్టేషన్ కి రియాలిటీకి ఎంత తేడాను.
హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే జేమ్స్. రా జేమ్స్, కేక్ కట్ చేద్దాం.
ఇదిగో బాబు, నీకోసం డ్రెస్ తీసుకువచ్చాను. I hope you like it.
ఏంటి డాడీ ఇది? బాబు, ఇది డ్రెస్ అసలు చెత్త డ్రెస్ అసలు. పోనీ మీకు సెలక్షన్ రావద్దు, నన్నన్నా తీసుకుని వెళ్ళొచ్చు కదా డాడీ, నేనన్నా సెలెక్ట్ చేసుకునేవాడిని.
నీకు నచ్చుతుందని చాలా ప్రేమతో తీసుకువచ్చానమ్మా. ఒక్కసారి పూర్తిగా ఓపెన్ చేసి చూడు, నీకు నచ్చుతుంది.
చూడమ్మా, డాడీ ఎంతో ప్రేమతో నీకు డ్రెస్ తెచ్చారు, ఒకసారి ఓపెన్ చేసి చూడు.
చెత్త డ్రెస్ అసలు. ఇలాంటి నా ఒంటి మీద ఎప్పుడైనా వేసుకున్నానా అసలు? మా యూత్కి ఏం కావాలో మీకు తెలియదు డాడీ. ఇలాంటివి వేసుకుని వెళ్తే మా ఫ్రెండ్స్ ముందు నా పరువేం కాను. చదువుకునే వాళ్ళు కూడా వేసుకోరు ఇలాంటివి.
సర్ప్రైజ్ ఇద్దామని తెచ్చానమ్మా.
ప్రతి సంవత్సరం ఇంతే, గిఫ్ట్స్ అంటారు, నన్ను డిసప్పాయింట్ చేస్తారు.
ఏంటమ్మా అలా పడేసావు? డాడీ ఎంతో నీ ప్రేమతో డ్రెస్ తెచ్చారు.
సారీ అమ్మా, నీకు నచ్చిద్దని తీసుకువచ్చాను. సరే అమ్మా, ఆ గిఫ్ట్ నచ్చలేదుగా, ఇంకో గిఫ్ట్ కూడా తీసుకువచ్చాను. ఆ గిఫ్ట్ చూస్తే ఎగిరి గంతేస్తావు. చూడు ఎంత తీసుకొచ్చానో.
ఫోనా? ఒకసారి ఓపెన్ చేసి చూడు.
చీ, నోకియా ఫోనా? ఎంత పెట్టి కొన్నావు డాడీ దీన్ని?
10,000 అమ్మా.
ఏదో ఎగిరిగంతేస్తా ఉంటే ఏ ఐఫోన్ తెచ్చావనుకున్నా. అసలు మా ఫ్రెండ్స్ అందరూ లక్షల్లో పెట్టి ఫోన్ కొంటారు తెలుసా డాడీ? అసలు ఇలాంటివి ఇది తీసుకొని వెళ్తే మా ఫ్రెండ్స్ ముందు నా పరువు ఏం కాను.
ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి కదమ్మా, ఉపయోగపడుతుందని తీసుకువచ్చాను. 10,000 రూపాయలంటే ఎక్కువే కదమ్మా.
దయచేసి ఇలాంటి చీప్ గిఫ్ట్స్ నాకు ఇవ్వకండి డాడీ. ఇవ్వకపోయినా పర్లేదు, నేనేమి అనుకోను. సరే, ఎలాగో నేను అనుకున్న గిఫ్ట్స్ నాకు ఇవ్వలేదు, మనీ అయినా ఇవ్వండి. ఈవినింగ్ మా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నా.
మనీ అంటే నా దగ్గర కొంచెమే ఉన్నది.
ఎంత డాడీ?
అంటే 800.
800? టిప్ ఇవ్వడానికి కూడా సరిపోదు డాడీ. మా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అంటే మినిమం 50,000 తీసుకుని వస్తారు. చీ.
బాబు బాబు, కేక్ కట్ చేద్దు రా బాబు. ఇంతకంటే ఏం చేయగలను? రోజు ఆఫీస్కి బైక్లో వెళ్తే పెట్రోల్ ఖర్చు అవుతుందని సైకిల్ మీద వెళ్తున్నాను. 10 నెలల నుంచి ఏమీ కొనుక్కోకుండా రూపాయి రూపాయి దాచిపెట్టి వాడి కోసం ఇవన్నీ కొన్నాను. ఇంతకంటే ఏం చేయగలను? ఏం చేయాలి? వాడి మొహంలో ఆనందం చూడాలని వాడి కోసం ఇవన్నీ తెచ్చాను. నాకు చాలా బాధగా ఉంది నా కొడుకుని బాధ పెట్టానని.
బాధపడకండి, మీరు ఎంత కష్టపడతారో నాకు తెలుసు. మెడిసిన్ కూడా సరిగా వేసుకోకుండా వాడి కోసం గిఫ్ట్ తెద్దాం అనుకున్నారు. వాడు ఇష్టపడకపోతే మీరేం చేస్తారు? పోనీ ఒకసారి మన పాస్టర్ గారిని పిలిపించి జేమ్స్తో మాట్లాడమని చెప్పండి, అప్పుడైనా వాడి కోపం తగ్గుతుందేమో.
సరే, అలానే ఇప్పుడే ఫోన్ చేస్తాను పాస్టర్ గారికి. హలో, ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
ఈరోజు మా బాబు బర్త్డే అని గిఫ్ట్స్ తీసుకువచ్చానండి. కానీ అవేవి తనకు నచ్చక కోపంతో ఏడుస్తూ కూర్చున్నారండి. మీరు వచ్చి కొంచెం కౌన్సెలింగ్ ఇస్తారని ఫోన్ చేశానండి.
తప్పకుండానండి, వస్తాను.
Thanks అండి. ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
లైఫ్ లో ఎంజాయ్మెంట్ లేదు, పాడు లేదు. అదేందని అడిగితే మన స్తోమత తింటే బాబు అని అంటారు. ఛీ, లైఫ్ అంటేనే చాలా చిరాకుగా ఉంది.
బాబు ఎక్కడండి?
రూమ్లో ఉన్నాడండి.
మీరు ఎక్కడ ఉండండి, నేను మాట్లాడేసి వస్తాను.
సరే అండి.
James, happy birthday.
Thank you అన్నా.
ఏం జేమ్స్, బర్త్డే కదా, హ్యాపీగా ఉండాలి. అలా మూతి ముడుచుకుని ఉంటే అలా? ఏం జరిగింది?
ఏం లేదులే అన్నా, అంతా బానే ఉంది.
అంతా బాగానే ఉంటే నువ్వెందుకు ఇలా డల్గా ఉన్నావు? చెప్పులే, పర్లేదు.
ప్రతిసారి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అన్న. నేను ఎక్స్పెక్ట్ చేసిన ఏమీ నాకు జరగవు. మా ఫ్రెండ్స్ లైఫ్ చాలా బాగుంది, కానీ నా లైఫే ఇలా ఉంది. సంవత్సరానికి ఒకసారి అన్న పుట్టినరోజు వచ్చేది, అది కూడా నాకు గిఫ్ట్స్ అంటారు, తర్వాత నన్ను డిసప్పాయింట్ చేస్తారు.
ఓ, అదా నీ ప్రాబ్లం. మమ్మీ డాడీ తెచ్చిన గిఫ్ట్స్ నీకు నచ్చలేదు. ఓకే ఓకే, అర్థమైంది. డిసప్పాయింట్ అయినందుకు నేనేం అనలేదులే నాన్న. కానీ ఒక్కసారి ఆలోచించు, నువ్వెంత దీవించబడినావు. ప్రపంచంలో చాలా మంది పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళల్లో చాలా మందికి తల్లిదండ్రులు లేరు. కనీసం నిన్ను ప్రేమించే తల్లిదండ్రులైనా ఆ దేవుడు నీకు ఇచ్చాడు. చూడమ్మా, వాళ్ళకు నువ్వంటే ఎంత పిచ్చి ప్రేమో. మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కసారి మా బాబు కోసం ప్రార్థన చేయండి అని చెప్తారు. మీ డాడీ ఎంత కష్టపడుతున్నారో, ప్రతి రోజు రూపాయి రూపాయి కూడబెట్టి నీకు కొన్ని గిఫ్ట్స్ తీసుకువచ్చారు. కానీ అవి నీకు నచ్చలేదు. కానీ అవి ఎంతో ప్రేమతో తీసుకువచ్చారు. ఫస్ట్ నువ్వు మీ అమ్మా నాన్నలకు విధేయత కలిగి ఉండు. నీకు కలిగి ఉన్న తల్లిదండ్రులను ఆ దేవుడు నీకు ఇచ్చాడు.
నీకు మంచి పేరెంట్స్, మంచి ఇల్లు, మంచి కాలేజీలో చదివిస్తున్నారు, నీ అవసరాలన్నీ తీరుస్తున్నారు. హైఫై లైఫ్ ఇవ్వలేకపోతున్నారేమో, కానీ ఒక్కసారి ఆలోచించు, నువ్వెంత దీవించబడినావు. జీవితంలో వస్తువులు కాదమ్మా ముఖ్యం, జీవితంలో విలువైనది ఆ ప్రేమ. ఆ ప్రేమ నీ పేరెంట్స్ నీకు ఇచ్చారు. కానీ అది లేదు ఇది లేదు అని కంప్లైంట్ చేసి అసంతృప్తి చెందడం కాదు. తృప్తి లేని జీవితం ఉండకూడదు జేమ్స్. సంతుష్టి బైబుల్లో నీ కోసం ఒక వాక్యం ఉంది, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధికం అని. ప్రతిక్షణం నీ తల్లిదండ్రులు తప్పించే అర్థం చేసుకో. దేవుడు మన హృదయంలో ఉంటే కొంచెంలో కూడా ఎంతో తృప్తిగా ఉంచుతాడు.
Thanks అన్న, దేవుడి గురించి తల్లిదండ్రుల గురించి ఇంత చక్కగా వివరించినందుకు. అమ్మా నాన్న, I'm sorry, నన్ను క్షమించండి. మీరు తెచ్చిన గిఫ్ట్స్ చాలా బాగున్నాయి. Thank you నాన్న.
ఇప్పుడైనా కేక్ అన్నా కట్ చేయరా అన్న?
Happy birthday James అన్న.
హ్యాపీ బర్త్డే జేమ్స్ అన్నయ్య.
హ్యాపీ బర్త్డే తమ్ముళ్ళు. Thank you తమ్ముళ్ళు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you.